కుంభకోణాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా తెలుగుదేశం పార్టీ పాలన జరిగింది గతంలో, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఇప్పుడు ఈ అంశాన్ని తెర మీదకు తీసుకొస్తుంది వైఎస్ఆర్సీపీ. ఉర్దూ అకాడమీ పేరుతో కోట్ల రూపాయలు నొక్కేశారు అనేది, దాదాపుగా ఆరు కోట్లకు పైగా స్కామ్ జరిగింది అనేది. ఇందులో మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయల స్కామ్కి సంబంధించి ఇప్పుడు కమిషన్ ఆరా తీస్తుంది అనేది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ పాలనలో పెద్ద ఎత్తున నిధులు గోల్మాల్ చేశారు. అది కూడా ఆంధ్రప్రదేశ్ ఉర్దూ అకాడమీకి సంబంధించి అప్పట్లో టీడీపీ హయాంలో మొత్తం అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన నేపథ్యంలో అప్పుడు ఇందులో కూడా ఉర్దూ అకాడమీ పేరుతో కూడా ఇష్టానుసారంగా దాదాపు అప్పట్లో ఉర్దూ అకాడమీకి ముప్పై కోట్లలో ఎంత సద్వినియోగం చేశారనే ప్రశ్న రేజ్ అవుతుంది. అక్రమార్కుల జోబులోకి వెళ్ళిపోయి ఆ డబ్బులంతా అనేది, అంటే దాదాపుగా ఈ దీన్ని ఈ ఉర్దూ అకాడమీకి సంబంధించి కేటాయించిన సొమ్మును విజయవాడలోని ఏపీ ఉర్దూ అకాడమీ రాష్ట్ర కార్యాలయం ఉంది. అయితే కర్నూలులో ఎస్ఆర్పేటలో కెనరా బ్యాంక్ బ్రాంచ్లో ఏపీ ఉర్దూ అకాడమీ పేరుతో ఒక అకౌంట్ను కూడా తెరిచి అక్రమాలకు పాల్పడ్డారు అనేది. ఇది ఎలా చేశారు అంటే ఉర్దూ అకాడమీ ఉన్నత ఉద్యోగులు రకరకాల కార్యక్రమాల పేరుతో కోట్ల రూపాయలు కొల్లగొట్టారు అనేది. ముస్లింలు లేని చోట కూడా ఉర్దూ భాషాభివృద్ధి సాకుతో అక్కడ అంటే ముసాయిరా అంటే ఒక కవి సమ్మేళనం అలా నిర్వహించామని చెప్పి నిర్వహించకుండా ఆ నిధులన్నీ స్వాహా చేసేశారు అనేది. ఇది ఎలా చేశారు అంటే వీళ్ళు చెప్పుకొస్తున్నది కొంతమంది వాళ్ళ బంధువులే, ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో ఉర్దూ అకాడమీలో వాళ్ళ బంధువులు వాళ్ళ అనుయాయుల పేరుతో వ్యక్తిగత బ్యాంక్ ఖాతాలకి ఈ నిధులన్నీ మళ్లించారంట. తర్వాత వాళ్ళ నుంచి తమ ఖాతాలకు బదిలీ చేయించుకున్నారట. ఎన్నికలకు ముందు దాదాపుగా మూడు కోట్ల తొంభై రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు ఏకంగా మొత్తం ఒక అరవై ఏడు మంది అరవై ఏడు మందికి సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసి వ్యక్తిగత ఖాతాలు ఓపెన్ చేసి అందులోకి బదిలీ చేయించారు. ఈ సొమ్ము అంతా బదిలీ చేయించుకొని మళ్ళీ వాళ్ళ నుంచి వీళ్ళ అకౌంట్కి అరవై ఏడు మంది నుంచి వీళ్ళ అకౌంట్కి బదిలీ చేసుకున్నారట. ఇలాగ ఎక్కువగా బదిలీ అయిన చేయించుకున్న వాళ్ళల్లో ఉన్నతాధిగా ఉన్నతాధికారులుగా పనిచేసిన షాహిదుల్లా బ్యాగ్ ఇతని ఖాతాకి రెండు పాయింట్ రెండు కోట్లు, సోహెల్ పాషా ఇతని ఖాతాకి పదిహేను లక్షలు, బిఎస్కే సైదా పి ఇస్మాయిల్ వీళ్ళ ఖాతాలకి దగ్గర దగ్గర మూడు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు చిల్లర అనమాట వీళ్ళకి. అలాగే షేక్ జాఫర్ బంధువులు ఉన్నారట, వాళ్ళ సన్నిహితులకి దగ్గర దగ్గర తొంభై రెండు లక్షలు. ఇలాగ ఎంత బదిలీ అయ్యింది దీన్ని అయితే ఇప్పుడు అధికారులు గుర్తించారు. అంటే ఉర్దూ అకాడమీ పేరుతో అప్పుడు జరిగిన ఈ కుంభకోణాలను అయితే కోట్ల రూపాయల కుంభకోణాన్ని అయితే వెలుగులోకి తీసుకొస్తున్నారు. మరి దీని తర్వాత వీళ్ళకి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, వీళ్ళ మీద ఎలాంటి శిక్షలు విధిస్తారని చూడాలి.